Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. కీర్తన గ్రంథం పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రియులరా, మీరు యథార్థంగా జీవిస్తున్నారా? యేసయ్య కొరకు జీవిస్తూ ఉన్నారా? అయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట, వెలుగు కలుగుతుందంట. హల్లెలూయా! వెలుగు పుడుతుందంట. చీకటిలో సమస్యలో పరిష్కారాలు వెంటబడతాయి. కాబట్టి ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దయచేసి జాగ్రత్తగా వినండి. చీకటిలో వెలుగు పుడుతుందంట. యథార్థవంతులకు వెలుగు ఇస్తాడంట దేవుడు. మీరు ఏం చేసినా కూడా, ఎట్లా చేస్తున్నా కూడా ప్రభునామ మహిమార్థంగా చేయండి. స్తోత్రం దేవా. ఈ రోజున మేము ఎటువంటి బంధకాల్లో ఉన్నా కానీ యథార్థవంతులకు వెలుగు పుట్టించే దేవుడు నీవే, నీవే వెలుగు. ఈ వాక్యమైన వారందరూ స్వతంత్రం వెలుగులో పొందుకుంటూ కృప చూపించమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.